దండ పట్టుకో, అదే దండ. ఓ, దండ పట్టుకో. దండ మీరిద్దరు వేసినట్టు యూత్ కాంగ్రెస్ తరఫున. కానీ నేను
మహేష్ రా, ఏం కాదు.
జోహార్ నెహ్రూ గారు.
జోహార్.
జోహార్ నెహ్రూ గారు. జోహార్. జోహార్ నెహ్రూ గారు. జోహార్. జోహార్ నెహ్రూ గారు.
జోహార్, జోహార్.
సాధిస్తాం నెహ్రూ గారి ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం.
సాధిస్తాం నెహ్రూ గారి ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం. అర్జున్, నేను జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిని. ముందుగా ఇక్కడ విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ నా శుభాకాంక్షలు. అదేవిధంగా ఈరోజు ముఖ్య ఉద్దేశం వచ్చేసేసి ఓట్ చోరీ గద్దె చోడ్. ఏ విధంగా అయితే మన రాహుల్ గాంధీ గారు హర్యానా లీక్స్ అని చెప్పేసి 25 లక్షల దొంగ ఓట్లతో హర్యానాలో ఏ విధంగా అయితే ప్రభుత్వం ఏర్పాటు చేసిందో, అదేవిధంగా ఈరోజు ఎలక్షన్ కమిషన్ని, ఎలక్షన్ కమిషనర్, జాతీయ ఎలక్షన్ కమిషనర్ కూడా రాహుల్ గాంధీ ప్రశ్నించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు అన్ని ప్రజాస్వామిక సంస్థల మీద దాడులు జరుగుతున్నాయి. ఇంకా సామాన్యుడి యొక్క ఆయుధం అయినటువంటి ఓటు మీద కూడా ఈరోజు బీజేపీ పార్టీ ఇది చేస్తుంది. సో అందుకోసం రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా ఓట్ చోరీ గద్దె చోడ్ అని చెప్పేసి మోడీ గారి యొక్క నినాదంతో ఈరోజు దేశవ్యాప్తంగా యువజన కాంగ్రెస్ తరఫున నిరసనలకు పిలుపునిచ్చారు. అందులో భాగంగా యువజన కాంగ్రెస్ రాష్ట్ర ఉపాధ్యక్షులైనటువంటి విజయ్ కుమార్ గారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. అదేవిధంగా జిల్లా పార్టీ అధ్యక్షుడు సైదా గారు విచ్చేస్తున్నారు. అదేవిధంగా యువజన కాంగ్రెస్ కార్యదర్శి దాసరి రవి గారు విచ్చేస్తున్నారు. అదేవిధంగా శ్రీపతి సతీష్ గారు కొండేపి నియోజకవర్గ ఇన్ఛార్జ్, మాజీ యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు కూడా విచ్చేసి ఉన్నారు. అదేవిధంగా గిడియోన్ ఒంగోలు అసెంబ్లీకి యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు కూడా ఇక్కడ ఉన్నారు. అదేవిధంగా మహేష్ ఈ సోషల్ మీడియా కోఆర్డినేటర్ కూడా ఇక్కడ ఉన్నారు. అదేవిధంగా బుట్టిరాజు నూతలపాడు యువజన కాంగ్రెస్ నాయకులు ఇక్కడ విచ్చేసి ఉన్నారు. సో ఈరోజు ఈ కార్యక్రమాన్ని మా యువజన కాంగ్రెస్ ఉపాధ్యక్షులతో కొనసాగించమని కోరుతున్నాము.
ప్రకాశం జిల్లాలో జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరుగుతున్నటువంటి మీడియా సమావేశానికి ముఖ్య అతిథిగా ఇచ్చినటువంటి యూత్ కాంగ్రెస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు సోదరులు విజయ్ గారు, అలాగే ఈ జిల్లా ఇన్ఛార్జ్ సోదరుడు దాసరి రవి గారు, అలాగే జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు మిత్రుడు శివార్జున్ గారు, అలాగే యూత్ కాంగ్రెస్ పూర్వ అధ్యక్షులు సంతనూతలపాడు నియోజకవర్గ ఇన్ఛార్జి మిత్రుడు కొండేపి నియోజకవర్గ ఇన్ఛార్జి సోదరుడు శ్రీపతి సతీష్ గారు, అలాగే గిడ్డియన్ గారు, మహేష్ గారు, ఇతర మిత్రులందరూ కూడా నమస్కారం. ఈరోజు ప్రధానంగా ఈ జిల్లాలో యూత్ కాంగ్రెస్ని ఏ విధంగా బలోపేతం చేయాలనేటువంటి అంశం మీద ఈరోజు ముఖ్యులతో చర్చించడం కోసం సోదరుడు విజయ్ గారు ఈ సమావేశానికి రావడం జరిగింది. ఈ జిల్లాలో ఉన్నటువంటి 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో యూత్ కాంగ్రెస్ని ఏ విధంగా బలోపేతం చేయాలి, యూత్ కాంగ్రెస్ జిల్లా కమిటీల ఏర్పాటుతో పాటు నియోజకవర్గ స్థాయిలో కమిటీలను ఏ విధంగా నియమించాలనేటువంటి అంశం మీద మరి ఇప్పటి వరకు కూడా మాట్లాడుకోవడం జరిగిందన్న విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాను. ప్రధానంగా దేశవ్యాప్తంగా యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో, ఇండియన్ యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఓట్ చోరీ మీద ఓట్లు ఏ విధంగా ఎలక్షన్ కమిషన్ బీజేపీతో కుమ్మక్కై ఏ విధంగా ప్రతిపక్షాల ఓట్లని తొలగిస్తూ ఉందో, ఓటు చోరీ జరుగుతూ ఉందో, దానికి సంబంధించి ప్రజలను చైతన్యవంతం చేయాలన్నటువంటి కార్యక్రమంలో భాగంగా యూత్ కాంగ్రెస్ ఈ కార్యక్రమం తీసుకుంది. అన్ని గ్రామాలకి, అన్ని పట్టణాలకి, అన్ని ఊరూరికి, వాడవాడకి వెళ్ళి యూత్ని చైతన్యవంతం చేసి మీ ఓటు ఓటర్ లిస్టులో ఉందా లేదా ఒకసారి పరిశీలించుకోండి. ఈ భారతదేశంలో ప్రజాస్వామ్య వ్యవస్థని కూని చేసే విధంగా ఎలక్షన్ కమిషన్ మరి పనిచేస్తూ ఉంది. అందువలనే యువతని జాగృతం చేయడంలో భాగంగా ఈరోజు యూత్ కాంగ్రెస్ ఈ క్యాంపెయిన్ చేపట్టింది దేశవ్యాప్తంగా. ఇప్పటికే అనేక రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున ఉద్యమాలు జరుగుతూ ఉన్నాయి, ర్యాలీలు నిర్వహిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రకాశం జిల్లాలో కూడా ఈ కార్యక్రమాన్ని ముందు తీసుకెళ్లాలన్నటువంటి ఆలోచనతోటి ఈరోజు ఈ కార్యక్రమం చేపడుతున్నందుకు యూత్ కాంగ్రెస్ని ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నా. ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున యూత్ కాంగ్రెస్ కార్యక్రమాలకి సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేస్తున్నామని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాం.
సహోదరులందరికీ నా నమస్కారము. జిల్లా అధ్యక్షులు షేక్ సైదా అన్న గారికి, కొండేపి నియోజకవర్గ అధ్యక్షులు నాకు అన్న శ్రీపతి సతీష్ గారికి, ఈ జిల్లా యూత్ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ దాసరి రవి గారికి, అలాగే జిల్లా అధ్యక్షులు నా మిత్రుడు శివార్జున్ గారికి, ఒంగోలు అసెంబ్లీ గిద్యోన్ గారికి, రాజు గారికి, మహేష్ పాలేటి గారికి, మిగతా యువజన కాంగ్రెస్ నాయకులందరికీ నా నమస్కారాలు. ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం, యూత్ కాంగ్రెస్ ఈ జిల్లాలో బలోపేతం. రెండవది, దేశంలోని కొన్ని రాష్ట్రాలలో ఓట్ చోరీ పైన ఎటువంటి అన్యాయం జరుగుతుందనే దాని మీద మనం మాట్లాడదలుచుకున్నాం. మొదటగా ఓట్ చోరీ అనే దానిపైన లోక్సభ ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు చాలా క్లియర్గా ఎన్నికల సంఘంకు వివరాలన్నీ పెట్టినా కూడా ఎన్నికల సంఘం ఇంతవరకు దాని మీద చీమ కుట్టినట్టు కూడా వ్యవహరించడం లేదు. అంటే ఇక్కడ మేమేమనుకుంటున్నామంటే, ప్రజలందరూ ఏమనుకుంటున్నారంటే, ఈ ఓటు చోరీ అనే కార్యక్రమంలో ఎన్నికల సంఘం కూడా బీజేపీ పార్టీకి, మోడీకి, దాని మిత్రపక్షాలకు మద్దతు ఇస్తుందని జనాలు అనుకుంటున్నారు. దీనిపైన నిష్పక్షపాతమైనటువంటి దర్యాప్తును జాతీయ, రాష్ట్ర ఎన్నికల సంఘాలు జరపాలని కోరుకుంటున్నాము. ఇకపోతే ఒక దేశంలో ఓటు చోరీ ఒకటే జరగడం లేదు, దానివల్ల ప్రభుత్వాలు కూడా చోరీ చేయబడుతున్నాయి, ప్రజల ఆస్తులు కూడా చోరీ చేయబడుతున్నారు. దానివల్ల ఇంకా నిరుద్యోగ రేటు, తర్వాత వచ్చేసి ఈ దేశంలో ఉన్న యువతకు ఎటువంటి పని పాట లేకుండా ఒక రాష్ట్రం నుంచి ఇంకొక రాష్ట్రానికి వాళ్ళు వలస వెళ్ళి కూలీలు చేసుకునే స్థితికి వచ్చారు. గత 11 సంవత్సరాల్లో మనం బాగా గమనించినట్లయితే ఈ దేశంలో జీడిపి వ్యవస్థ కానీ, అటు తర్వాత రాష్ట్రాల యొక్క పనితీరు కూడా పూర్తిగా పడిపోయిన వ్యవస్థలో ఉన్నాం మనం. ఇక్కడ ప్రజలు బాగా గమనించారు.